దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈ ఉదయకాల సమయంలో ఆత్మకు అనుదినం అనే ఆహారాన్ని ఇప్పుడు ఈ యొక్క సందేశాన్ని బట్టి మీకు అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. శరీరానికి ఆహారం ఎంత ముఖ్యమో ఆత్మ కూడా దేవుని వాక్యము ముఖ్యమే. శరీరంకి ఆహారం లేకపోతే ఏ విధంగా శరీరం కృషించిపోతూ ఉంటుందో, దేవుని వాక్యము ఆత్మకు లేకపోతే అది కూడా నిత్యాగ్నిగుండానికి వెళ్ళిపోతుంది. కనుక దేహాన్ని ఏ విధంగా కాపాడుకుంటున్నామో ప్రతిరోజు కూడా ఆత్మ కూడా ప్రతిరోజు కూడా కాపాడుకోవాలి. ఇది మన విధి, ఇది మన బాధ్యత. ఎందుకనంటే ఈ ఆత్మను కాపాడుకోపోయే కాపాడుకోకపోతే ఇది చాలా ప్రమాదానికి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఇంకా ఆత్మకు అనుదిన ఆహారము అనే కార్యక్రమాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కొన్ని అనివార్య కారణాల వల్ల మరి రెండు మూడు రోజులు ఈ కార్యక్రమాన్ని చేపట్టలేకపోయాము. మరలా మరలా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నందుకు దేవునికి స్తుతిగా స్తుతి చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో దేవుని మాటలు మనం విందాం, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా దేవ, నీ ఘనమైన శ్రేష్టమైన మీ ప్రేమను బట్టి తండ్రి నీకు స్తుతి స్తోత్రములు తెలియజేస్తూ ఉన్నాం. అయ్యా, ఇంతవరకు మీరు కాచి కాపాడి ఆరోగ్యాన్ని ప్రసాదించారు. మరొక దినమును మాకు వరముగా ఇచ్చారు. ఈ దినమున మీ మాటలు వినటానికి సహాయం చేయమని దేవా, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఏ మాటలైతే మా జీవితాలకు అవసరమో ఆ మాటలతో మమ్మల్ని నింపండి, బలపరచండి. అయ్యా, సుగుణాలు కలిగిన వారముగా ఆయన స్వరూపాన్ని పొందుకునే స్థితి మాకు దయచేయమని తండ్రి దేవా మీరే మహిమ పొందుకోమని ప్రార్థిస్తూ ఉన్నాం. యేసునామములో మమ్మల్ని స్వీకరించండి. అయ్యా తండ్రి, ఈ ఈ ఉదయకాల సమయంలో ఎందరైతే మాటలు వింటున్నారో, వినబోతూ ఉన్నారో వారందరినీ మీరు దర్శించి వారి హృదయాన్ని స్వస్థపరిచి ఇంకాను తండ్రి నీ ఆత్మలో బలపడే మనసు తండ్రి దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని దీవించి బలపరచమని యేసు వారి అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుడిచ్చిన ఈ సదావకాశాన్ని వినియోగించుకుంటూ మనం ముందుకు సాగిపోదాము. మరి ఈరోజు ఈ భూమి మీద చాలామంది ఎన్నో దానాలు చేస్తూ ఉంటారు. ఎన్నో దానాలు చేసి వాటి గురించి గొప్పగా చెప్పుకోవడం మనం చూస్తూ ఉంటాం. ఎన్ని దానాలు చేసినా, ఎన్ని ధర్మాలు చేసినా మనిషి మాత్రం ఎలా ఉంటున్నాడంటే ఒక కుయుక్తిపరుడుగా ఉంటున్నాడు, ఒక ఒక పాపిగానే మిగిలిపోతున్నాడు. అతను చేస్తున్న ఈ దాన ధర్మాల వలన ఎలాంటి ప్రయోజనం ఏమైనా ఉందని అంటే మంచితనాన్ని సంపాదించుకున్నాడు తప్ప దైవత్వాన్ని మాత్రం సంపాదించుకోలేకపోతున్నాడు. కనుక దేవుని ఆత్మతో, దేవుని ప్రేమతో ఈ దానాలు చేయగలిగితే ఏమండి, దేవుని స్వరూపాన్ని పొందుకుంటాడు. ఆలోచన చేసుకుందాం ఒకసారి. దేవుని పిల్లలుగా దేవుని పిల్లలుగా మన తండ్రి ఏమై ఉన్నాడో, మన దేవుడు ఏమై ఉన్నాడో ఆ రీతిగానే మనం ఉండాలి. అది దేవుని కోరిక, అదే దేవుని చిరకాల కోరిక. అది ఏంటా కోరిక ఏంటా కోరిక అంటే అసలు దేవుడు ఎలాంటి వాడో చెప్పుకుంటున్నాము, తద్వారా మనం ఎలా ఉండాలో చెప్పుకుంటున్నాము. దేవుడు ఎలాంటి వాడు అని అంటే ఆయన దానము చేసే దాతృత్వం కలిగిన వాడు, ఆయన దానం చేయగలడు. మొదటి మొదటి దినవృత్తాంత గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో, మొదటి దినవృత్తాంత గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఏమని వ్రాయబడి ఉందంటే, దానము చేయవాడవు నీవే, దానము చేయవాడవు నీవే, ఆకాశ వైశాల్యము నీదే, భూమి నీదే, దానము చేయవాడవు నీవే, యెహోవా నీవే దానము చేయవాడవు అని చెప్పేసి వాక్యంలో రాయబడి ఉంది. అంటే తండ్రి అయిన దేవుడు ఎలాంటి వాడు అని అంటే, తండ్రి అయిన దేవుడు ఎలాంటి వాడు అని అంటే దానము చేసేవాడు, దానము చేసేవాడు. మీరు ఆలోచన చేసుకుంటే లోకంలో ఉంటున్న సామెత ఏంటంటే దానం చేసేవాడు ఎవరయ్యారంటే కర్ణుడు అని అంటాం. దాన గుణములు మించి కర్ణుడు కంటే మించిన వాడు లేడని మనం చెప్తూ ఉంటాం లోకంలో ఉన్న కొన్ని కొన్ని పురాణాల వల్ల. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఏమండి, అతను ఒక ఒక విషయంలోనే దానం చేసి ఉండొచ్చు, కొన్ని విషయాలు దానం చేసి ఉండొచ్చు. కానీ మీరు ఆలోచన చేస్తే అసలు తండ్రి అయిన దేవుణ్ణి ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఆయన చేసిన దానాలు లెక్క పెడితే లెక్క పెడితే అబ్బా అసలు ఎంత ఎక్కువై ఉంటాయనంటే ఇది ఇవన్నీ వ్రాయటానికి, ఇవన్నీ వ్రాయిస్తే తండ్రిని దేవుని యొక్క దానాలు రాయాలి అని చెప్పేసి ఒకళ్ళు అనుకుంటే, అందుకే కొన్నిసార్లు కొన్ని గుళ్ళ మీద, కొన్ని చర్చిల మీద ఈ స్థల దాత లేకపోతే ఈ ఈ మందిరానికి కావాల్సిన విరాళాలు ఇచ్చిన దాతలు అని చెప్పేసి కొన్ని పేర్లు రాస్తారు. మహా అయితే అక్కడ మనం చూస్తున్నప్పుడు ఒక వంద పేర్లు ఉంటాయి, కొన్ని లేదు ఒక వెయ్యి పేర్లు కనపడుతూ ఉంటాయి. ఈ మందిరానికి, ఈ గుడికి వీళ్ళు డబ్బులు ఇచ్చిన దాతలు అని చెప్పేసి వాళ్ళ పేర్లు రాస్తూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం. ఏమండి మీరు ఆలోచన చేసుకోండి, ఒక మందిరానికో ఒక పూట భోజనానికో వాళ్ళ డబ్బులు ఇచ్చినందుకు, సహాయం చేసినందుకు వాళ్ళ పేర్లు రాస్తారు, కొన్ని పలకల మీద రాస్తున్నారు కదా. అసలు ప్రపంచానికి దేవుడు చేస్తున్న దానాల గురించి రాయగలిగితే, రాసే స్థితి మనిషికి ఉంటే ఒకవేళ ఈ భూలోకం కూడా సరిపోదు, ఈ భూలోకం కూడా సరిపోదు. అన్ని దానాలు తండ్రిని దేవుడు మన కోసం చేశాడు అనే సంగతి గుర్తుంచుకోండి. కనుకనే ఈ ప్రపంచంలో దాన దానాలు చేశాడు, దానం ఈయనకంటే ఎక్కువ దానాలు చేశాడు అని చెప్పేసి అనే పేరు ఎవరికి ఉండకూడదు. ఎందుకంటే ఆయన తప్ప ఇంకెవరు కూడా దానాలు చేయలేదు. ఒకసారి ఆలోచన చేయగలిగితే ఇదిగో దినవృత్తాంత గ్రంథంలో ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఏమని రాయబడి ఉందంటే, దానములు ఇచ్చేవాడు నీవే, దానము ఇచ్చేవాడు నీవే.
ప్రకృతిని మనుషులకు దానంగా ఇచ్చాడు, ఆహారాన్ని ఇచ్చాడు, పశువుల్ని ఇచ్చాడు, సంపదని ఇచ్చాడు, చెట్లను ఇచ్చాడు, మొక్కలను ఇచ్చాడు. గాలిని గాలిని పుట్టగానే మనిషి పుట్టగానే ఆ నాసిక రంధ్రాన్ని ఆ నాసిక రంధ్రం దగ్గర జీవవాయువును పెట్టి దానమిచ్చి మనిషిని బ్రతికిస్తూ ఉంటున్నాడు. తల్లి గర్భములో తల్లి గర్భములో ప్రాణమిచ్చి బ్రతికింప చేస్తూ ఉంటున్నాడు అండి. ఆలోచన చేయండి. ఏమండి, పేరు కలిగిన ఒక వ్యక్తికి ఒక ఆత్మకి దేహాన్ని ఇస్తున్నాడు, దేహం ఇస్తున్నాడు. ఆలోచన చేయండి, ఆలోచన చేసుకోండి. దేహాన్ని ఇచ్చింది దేవుడే, గాలిని ఇచ్చింది దేవుడే, ఆత్మని ఇచ్చింది దేవుడే. ఏమంటే సమస్తము కూడా ఇచ్చింది ఆయనే కనుకనే సమస్త దానములు చే చేసిన వ్యక్తి తండ్రి అయిన దేవుడే. అంటే ఒక మాట చెప్పుకోవాలంటే మన దేవుడు దానం చేసేవాడు, ఆయన ధ్యానం చేస్తున్నాడు. అరచి పిల్ల కాకులకు ఆహారం పెట్టింది ఆయనే కదా, ఆయనే కదా. సింహపు పిల్లలకు ఆహారాన్ని అందించేది ఆయనే కదా. ఏమంటే అడవులోని వనజ రాజులకు ఆహారాన్ని అందించింది ఆయనే కదా. ఏమండి ఈ వృక్షాలకు ఈ చెట్లకు నీటిని దానంగా ఇచ్చింది దేవుడే కదా, దేవుడే కదా. ఆలోచన చేసుకోవాలి. మాకు నీళ్లు కావాలి అనగానే ఆకాశంలో నుంచి మబ్బుల ద్వారా నీటిని కురిపించిన, నీటిని దానం చేసిన ఏమండి జలదాత ఆయనే కదా, ఆయనే కదా అని చెప్పండి, ఆయనే కదా. మనం ఆలోచన చేయగలిగితే దేవుడు ఎన్ని దానాలు చేశాడో, ఎన్ని దానాలు చేశాడో ఆలోచన చేసుకోండి. ఆదాము అవ్వలు పాపం చేసినప్పుడు, వారు దిగంబరులుగా ఉంటున్నప్పుడు ఏమంటే వారి కోసం ఒక బలిని అర్పించి ఏమంటే వారికి వస్త్రాలను కుట్టించింది, వస్త్రాలను కుట్టించింది ఏమండి వస్త్రదానం. ఈ ప్రపంచానికి, ఈ ప్రపంచంలో మొట్టమొదటి వస్త్రదానం చేసింది దేవుడే కదా ఆదాము అవ్వలకు ఇచ్చి. ఇప్పుడు ఆలోచన చేసుకోవాలి, ఇంత గొప్ప దానం చేసిన మనిషికి ఏమండి ఆ దేవుని దానం కనపడడం లేదు, ఆ దేవుని దానాలు కనపడడం లేదు. ఇంత దాతృత్వం కలిగిన ఆ పరలోకపు తండ్రి గురించి విన్న తర్వాత మనము కూడా ఆ దారిలో వెళ్ళకపోతే అది మనకే కదండి, అది మనకే కదా. కనుక మన త మన తండ్రి అయిన దేవుడు ఏ విధంగా ఈ మానవ సమాజానికి ఎన్ని దానాలు చేశాడో చేశాడో అర్థం చేసుకోగలిగితే ఆయన పిల్లలుగా, ఆయన వారసులుగా, క్రీస్తును నమ్ముకున్న వాళ్ళగా మనము కూడా ఈ మానవ సమాజానికి దానం చేయవలసిన వారమై ఉన్నాం, చేయవలసిన వారు ఉన్నాం. వ్యక్తిని చూసి కాదు, కులం చూసి కాదు, మతం చూసి కాదు, కానీ ఇగోండి ప్రతి మనుషుడు ఆపదలో ఉంటున్నప్పుడు, నిస్సహాయ స్థితిలో ఉంటున్నప్పుడు దానం చేయవలసిన అవసరత ఎంతైనా క్రైస్తవుని యొక్క అది బాధ్యత, అది విధి అనే సంగతి, అది దేవుని గుణమనే సంగతి ప్రతి క్రైస్తవుడు కూడా గుర్తుంచుకోవాలి. ఏమండి ఈరోజు క్రైస్తవులు పండగ పేరిట వేలకు వేలు, లక్షలు లక్షలు ఎందుకో పనికిరాని వాటి కోసం తగలేస్తున్నారు తప్ప, ఏమండి క్రిస్మస్ అంటే సహాయం చేయడము, క్రిస్మస్ అంటే దానము చేయడం అనే సంగతి ఏమండి చాలామందికి అర్థం కావటం లేదండి. ఏమండి యేసు ఈ లోకానికి వచ్చాడు యేసు ఈ లోకానికి వచ్చాడు, అది క్రిస్మస్ ఆ పండుగ అని మీరు అనుకున్న అనుకున్నట్లు అను అనుకుంటున్నప్పుడు ఏమండి దేవుని గురించి ఏమైనా రాయబడి ఉంది తెలుసండి? యోహాను సువార్త మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము <clears throat> చూస్తూ ఉంటున్నప్పుడు పదహారవ వచనంలో ఏమని రాయబడిందంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, తన అద్వితీయ కుమారుని లోకం కోసం అనుగ్రహించెను. అంటే యేసుక్రీస్తు వారిని తండ్రిని దేవుడి లోకానికి దానముగా ఇచ్చేశాడు. క్రీస్తు వారిని తండ్రిని దేవుడి లోకానికి దానంగా ఇచ్చాడు. అలాగ దానంగా ఇచ్చిన రోజు ఒకవేళ క్రిస్మస్ అనుకుంటే ఏమండి, యేసుక్రీస్తు వారిని దానంగా ఇచ్చిన రోజు క్రిస్మస్ అనుకుంటే ఏమండి, లోకం పాపంలో ఉన్నప్పుడు, లోకం మరణంగా మరణం పాలైపోతున్నప్పుడు వారిని రక్షించడం కోసం తన కుమారుని దానంగా ఇచ్చాడే. ఆ తండ్రి మనసు మీకు అర్థమైందా? అర్థమవుతుందా? కనుక ఆయన వచ్చిన ఆ పర్వదినాన్ని మనం క్రిస్మస్గా చేసుకుంటున్నాము, పండుగ చేసుకుంటున్నాము కాదు. ఆయన ఎందుకోసం వచ్చేదో వచ్చాడో అది గుర్తుపెట్టుకుని మనము కూడా ఇతరులకు చూడండి దానము చేసేవారుగా ఉండాలి. తండ్రి దానం క్రీస్తు అయితే, తండ్రి దానం క్రీస్తు అయితే క్రైస్తుని దానం ఏంటి? క్రీస్తే కావాలి. యేసుక్రీస్తు వారిని సమాజానికి పరిచయం చేయాలి, పరిచయం చేయాలి. క్రీస్తుని ఈ లోకానికి మనం అందివ్వాలి, అందివ్వాలి. నీతి వస్త్రాలు ఇవ్వాలి, ఆత్మీయ ఆహార ఆత్మ ఆత్మ కావాల్సిన ఆహారం ఇవ్వాలి. ఏమండి ఆలోచన చేస్తున్నప్పుడు ఏమండి వారు మారు మనసు పొందులాగాన ఏమండి వారికి మంచి మంచి జ్ఞానాన్ని ప్రబోధించాలి కదండి, ప్రబోధించాలి కదా. నిస్సహాయ స్థితిలో ఉన్న వారికి దేవుడు తన కుమారుని ఏ విధంగా అర్పించాడో, ఇచ్చేసాడో, దానం చేశాడో, ఏమంటే క్రైస్తవులుగా మనం కూడా ఈ మానవ సమాజానికి నిస్సహాయ స్థితిలో ఉన్న వారికి వాళ్ళకి వస్త్రం కావాలా, వస్త్రాలు ఇవ్వాలా, వాళ్ళకి ఆహారం కావాలా, ఆహారం ఇవ్వాలి, వాళ్ళకి నీతి వస్త్రాలు కావాలా, నీతి వస్త్రాలు ఇవ్వాలి. ఏమండి వారికి ఆత్మీయ ఆహారం కావాలా, వారి ఆత్మీయ ఆహారం దయచేయాలండి. ఏమండి ఏదైతే కావాలో అవన్నీ మనం చేయగలగాలండి, దానం చేయాలి. క్రిస్మస్ అంటే దానం, క్రిస్మస్ అంటే దానం. దేవుని దానం క్రీస్తు అయితే, క్రీస్తు అయితే క్రైస్తవుడి దానం కూడా క్రీస్తు అవ్వాలి. ఆ క్రీస్తుతో పాటు శరీరానికి సంబంధించిన అవసరాలు కూడా తీర్చాలి, దానం చేయాలి, దానం చేయాలండి. కేవలం నోటి మాటతో సరే చెప్పడం సరికాదు కదమ్మా, క్రియలు కావాలి కదా, క్రియలు కావాలి కదా, దానం చేసి క్రియలు కావాలి కదా, మనసు కావాలి కదా. మరి ఆలోచన చేసుకోండి, పరలోకములో ఉన్న దేవుడు దేవుడు ఏ విధంగా ఈ మానవ సమాజానికి దానం చేస్తున్నాడో మనం కూడా ఆ విధంగా దానం చేయాలి. ఒకసారి కీర్తన గ్రంథము పదిహేడవ అధ్యాయము పద్నాలుగు వచనంలో ఏమని వ్రాయబడి ఉందంటే, కీర్తన గ్రంథము పదిహేడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో, నీవు నీ దానములతో వారి కడుపు నింపుచున్నావు. నీవు నీ దానములతో నీవు నీ దానములతో వారి కడుపు నింపుచున్నావు, వారి కుమారులు కలిగి తృప్తి నొందుదురు. చూసారండి, దేవుడట దానములతో వారిని ఏం చేస్తున్నాడంటే ఏమంటే నింపుచున్నాడు, కడుపు నింపుచున్నాడు. ఈరోజు కడుపు నిండింది అని అంటే అది దేవుని దానం, దేవుని దానం. అందుకే క్రైస్తవుడు కూడా క్రిస్మస్ క్రిస్మస్ అనే పేరిట మనం కడుపు నింపుకోవడం కాదు, కనీసం ఈ క్రిస్మస్ పేరిట కొంతమందికైనా కడుపు నింపాలి, కడుపు నింపాలి. కొంతమందికైనా వస్త్రాలు దయచేయాలి, కొంతమందికైనా చలిలో ఉంటున్నప్పుడు వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చాలి, కొంతమందికైనా ఆదరించాలి. క్రిస్మస్ అంటే క్రీస్తును పరిచయం చేస్తూ వారికి కావాల్సిన అన్నీ కూడా దయచేయాలి, దానం చేయాలి. ఇది ఇది కదా క్రై క్రీస్తు, ఇదే కదా క్రిస్మస్ అంటే. మనం ఏం చేసుకుంటున్నాము ఆ క్రిస్మస్ టైంలో? ఏమండి, మనమే ఆనందపడుతున్నాము, మన కోసమే మనం పాటలు పాడుకుంటున్నాము, డ్యాన్సులు మన కోసమే, మ్యూజిక్లు మన కోసమే, పందిళ్ళు మన కోసమే, లైటింగ్లు మన కోసమే. ఆపదలో ఉన్నవారు, నిస్సహాయ స్థితిలో ఉన్నవారు అనేక మంది ఉన్నారు కదా. మా భోజనం వండుకొని మనం తింటున్నామే తప్ప నిస్సహాయ స్థితిలో ఉన్నవారికి భోజనాన్ని ఇవ్వటం లేదే. క్రిస్మస్లో చాలా చోట్ల దుప్పట్లని బట్టలని పంచుతూ ఉన్నారు కదా, పంచుతున్నారు కదా. ఈ పంచుతున్న ఈ దుప్పట్లని ఉన్నవారికి పంచుతున్నారు తప్ప లేని వారికి కాదు కదా. అందుకే బయట చాలామంది నిస్సహాయ స్థితిలో ఉన్న వస్త్రాలు లేనివారు ఉన్నారు కదా. ఒకే జత బట్టలతో సంవత్సరం అంతా ఆ మురికి మాసిపోయిన బట్టలతో ఉంటున్నారు కదా. వారికి దానం చేస్తే బాగుంటుంది కదా. ఇది క్రిస్మస్, ఇది క్రిస్మసే కదా. క్రైస్తవులు క్రిస్మస్ ఇలా చేసుకోవాలి కదా. ఆలోచన చేసుకోనండి, ఆలోచన చేసుకున్న సరే. ఈరోజు క్రీస్తు పేరిట చేస్తున్న ఈ క్రిస్మస్ క్రీస్తుకి ఇష్టం లేని క్రిస్మస్. క్రిస్మస్ అంటే లేని వారికి సహాయం చేయటము, ఆపదలో ఉన్నవారికి సహాయం చేయటము, నిస్సహాయ స్థితిలో ఉన్నవారికి సహాయం చేయటము. అది మామూలు వస్త్రాల, నీతి వస్త్రాల, వారికి మామూలు ఆహారమా, లేకపోతే ఆత్మీయ ఆహారమా అండి? వారికి క్రీస్తును పరిచయం చేయాలి. ఇది కదా క్రిస్మస్ అంటే. క్రిస్మస్ అంటే ఇదే కదా. ప్రపంచ దేశాలు అన్నీ కూడగట్టుకుని చేసుకుంటున్న ఈ క్రిస్మస్లో ఏమంటే క్రీస్తు మనసు, తండ్రి మనసును సమాజానికి పరిచయం చేయవలసిన అవసరం మనకే ఉంది కదా. మనమే తిని, మనమే త్రాగి, మనమే ఆడుకుని, మనమే కట్టుకుని, మనమే సంతోషపడిపోతే లోకంలో ఉంటున్న సహోదరులు సోదరీమణులు ఎంతోమంది ఉన్నారు కదా. వారు పట్టించుకోకపోతే అది దేవుని, అది భక్త కాదు కదా, అది భక్తి కానే కాదు కదా. ఏమంటే ఆలోచన చేసుకుని రోమపత్రిక ఐదవ అధ్యాయం పదిహేను వచనంలో, రోమపత్రిక రోమపత్రిక ఐదవ అధ్యాయం పదిహేను వచనంలో కృపచేతనైన దానము చేత యేసుక్రీస్తు వారు మనల్ని ఏమంటే అపరాధమని నిస్సహాయ స్థితిలో నుంచి విడిపించాడు అండి. మీకు తెలుసా?
దరిద్రులమైన మనల్ని ఆయన తన ఐశ్వర్యము చేత తన ఐశ్వర్యము చేత మనల్ని ఏమండి నింపాడు. నింపి మనల్ని ఐశ్వర్యవంతులుగా చేశాడు. ఆయన దరిద్రులకి వెళ్ళిపోయాడు. మన కోసం ఆయన దరిద్రుడిగా మారిపోయాను. మనం ధనవంతులు కావాలని ఆయనకున్నదంతా మన కోసం ధారాదత్తం చేశాడు, దానం చేశాడు. దా దానం చేసి మనల్ని ఐశ్వర్యవంతులుగా తెచ్చాడు. ఇంతకీ ఏంటి ఆయన దానం చేసిందంటే నీతిని దానం చేశాడు, నీతిని ధ్యానం చేశాడు. ఏమండి, పరిశుద్ధతను ఆయన ధ్యానం చేశాడు. ఆ దానాన్ని మనం పొందుకున్నాం కదా, పొందుకున్నాం కదా, నీతి దానాన్ని పొందుకున్నాం కదా, పరిశుద్ధత అనే దానాన్ని పొందుకున్నాం కదా. యేసు శిలువ రక్తము చేత మనల్ని కడగ కడి కడిగాడు ఆయన. ఆయన రక్తము ద్వారా మనకు పాపక్షమాపణ కలుగుతూ ఉంది కదా. ఏమంటే ఆలోచించేయండి, మనము ఏమంటే దానం పొందుకున్నాం యేసుక్రీస్తు వారి దగ్గర నుంచి. ఈ క్రీస్తు వారిని పంపించింది దాని తండ్రి అయితే, దేవుడైతే దేవుడైతే ఏమంటే ఆలోచించి, దేవుడు అయితే ఒకవేళ మరి మన జీవితంలో మనం చేసే దానం వెనకల దేవుడే ఉండాలండి. దేవుడు దేవుని ప్రేమ ఉండాలి, దేవుని ప్రేమ ఉండాలి. ఈరోజు క్రిస్మస్ పేరిట ఎన్ని లక్షలు తగలేస్తూ ఉంటున్నారు. బట్ అన్నిటిని వినియోగిస్తే వినియోగించగలిగితే కొంతమందికైనా ఆహారం పెట్టగలం, కొంతమందికైనా వస్త్రాలు ఇవ్వగలం, కొంతమందికైనా క్రీస్తును పరిచయం చేయగలము. ఏమండి, క్రీస్తు ప్రేమ అంటే ఇదా, దేవుని ప్రేమ అంటే ఇదా అని మనకు అర్థం అవుతుంది, అర్థమవుతుందండి. అర్థం కాగా అర్థం చేసే విధానం మనమే మనం మనమే లోపం లోపభూయిష్టమైపోతూ ఉన్నాం. మనలో లోపం కనపడుతుంది. క్రీస్తు ప్రేమను ఎలా పంచాలి, ఎలా చూపించాలి, క్రీస్తు సువార్త ఎలా ప్రకటన చేయాలో అర్థం కావటం లేదే. ఈరోజు చాలామంది మతోన్మాదులు మన మీద కక్ష కత్తి కట్టారు, కక్ష కట్టారు అని అంటే మనం చేస్తున్న క్రియలను బట్టే కదా. మంచి చేస్తే ఎవడండి మనకు హాని చేసేవాడు? ఎవడు హాని చేసేవాడు? మేలు చేస్తే మనకు హాని చేసేవాడు ఎవడండి? ఎవడు ఎవడున్నాడు? దేవుని పిల్లలుగా దేవుని పిల్లలుగా ఖచ్చితంగా మనము దేవునికి వారసులం కావాలి అని అంటే, కావాలనుకుంటే ఏమంటే దేవుని లాంటి గుణం కలిగి, దాతృత్వం కలిగి అనేకులకు దానం చేయాలి. మనం గుప్పిలు విప్పి దానం చేయాలి. కఠినమైన మనస్సు కలిగి ఉండకూడదు సుమా, ఉండకూడదు. మన అపరాధంలో పడిపోయినప్పుడు క్రీస్తు ఏ విధంగా తన ప్రాణాన్ని దారదత్తం చేశాడు, దానమిచ్చాడు, తన ప్రాణాన్ని, రక్తాన్ని దానమిచ్చాడు. ఏమంటే మనము కూడా మన సహోదరుల కోసం ప్రాణం పెట్టబద్దులమై ఉన్నాము అని బైబిల్ చెబుతుంది కదా. మనం కూడా మన రక్తం ఇతరుల కోసం ఇవ్వాలని చెప్పేసి చెబుతుంది కదా, చెబుతుంది కదా. ఎంతోమంది రక్తదానం చేస్తూ ఉంటారు, నీతి వస్త్ర వస్త్రదానం చేస్తూ ఉంటారు కదండి. క్రైస్తవుడు కూడా వీటితో పాటు ఏమండి ఆత్మ సంబంధంగా నీతి దానం చేయాలి, రక్తదానం చేయాలి, ఏమండి వస్త్రదానం చేయాలి, ఏమండి ఎన్నో దానాలు క్రైస్తవుడు చేయాలి.
అదే దేవుడు కోరుకుంటున్నాడు. తండ్రి అయిన దేవుడు దాత, ఆయన దాత, విశ్వవిధాత. ఆయన విశ్వవిధాత అయినప్పుడు, ఆయన దాత అయినప్పుడు ఆయన కుమారులుగా మనం కూడా దాతలమైపోవాలి. దేవుని పిల్లలాగా సుగుణాలు కలిగి ఉండాలి. ఈరోజు మనం చెప్పుకున్న సుగుణం దానం. దానం చేయాలండి, దానం చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో ఉన్న మనకున్న ఓపికను బట్టి, మనకున్న ఆ సామర్థ్యాన్ని బట్టి ఇతరులకు దానం చేయడానికి సంసిద్ధతగా ఉండాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు. అది దేవుని మనసు సుగుణం. కనుక సుగుణాల సంపన్నులుగా మీరు మారండి, ఐశ్వర్యవంతులుగా మీరు మారండి. దానం అనే సుగుణాన్ని, దానం అనే ఐశ్వర్యాన్ని కలిగి ఉండి ధనవంతులుగా మారండి. దేవుడు అటువంటి కృపా వాత్సల్యం మనకు అందరికీ మనందరికీ దయచేయను కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ కృపను బట్టి నీ వాత్సల్యాన్ని బట్టి దేవానికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మీరు ఏమై ఉన్నారో మేము అలాగ మారాలి. మీరు ఈ సమాజానికి ఎన్నో దానాలు చేస్తూ ఉన్నారు, మేము కూడా దానం చేసే వారముగా ఉండాలి. మిమ్మల్ని బట్టి మిమ్మల్ని బట్టి మేము కూడా అనేకులకు సహాయం చేసే వారముగా ఉండాలి. ఏ తండ్రి, నీకు మేము అపరాధంలో ఉన్నప్పుడు క్రీస్తుని ఈ విధంగా అయ్యా మాకు దానం ఇచ్చారు తండ్రి, దానం ఇచ్చేశారు. అది క్రిస్మస్ అని మేము పండుగ చేసుకుంటున్నాం కదా. అయ్యా ఈ క్రిస్మస్లో మేము కూడా అనేకులకు నిస్సహాయతలో ఉన్నవారికి దానం చేయాలి తండ్రి. అటువంటి మనసు తండ్రి యేసు నామములో మాకు దయచేయండి. మా మనస్సు మలచమని ప్రార్థన చేస్తూ, హృదయాన్ని కదిలింప చేయమని ప్రార్థన చేస్తూ, మీరే మహిమ పొందుకోమని క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని వచ్చినాను మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రభు యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. మరొకసారి ఆత్మకు అనుదిన ఆహారం అనే ఈ కార్యక్రమాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఈ మాటలు మీకు ఆత్మీయంగా అనిపిస్తే ఆత్మీయంగా అనిపిస్తే ఖచ్చితంగా జాగ్రత్తగా వీటిని వినండి, పాటించండి. అనేకులకు మీకు ప్రియమైన వారికి ఇది వీటిని షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. God bless you all. Thank you very much.